KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
విచ్చేసినటువంటి రాష్ట్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీ టీజీ భరత్ గారికి, అదేవిధంగా కోవూరు నియోజకవర్గం ప్రభుత్వ నాయకులందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం. శ్రీ టీజీ భరత్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా డెల్టా చైర్మన్ జట్టి రాజగోపాల్ రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. కోవూరు మండల ఎంపీపీ గారు పార్వతమ్మ గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. పోతిరెడ్డిపాలెం ఎంపీటీసీ ఎద్దలపూడి నాగరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా
ఎంపీ గారు కూడా మాట్లాడుతున్నారు. అట్లే అక్క చెప్పారు ఇఫ్కో ల్యాండ్స్ కి సంబంధించింది, ఆ డీటెయిల్స్ తెప్పించుకొని రేపైనా కానీ అయినారంటే విత్ ఇన్ 2 months లో వాళ్ళకి సంబంధించిన సాలరీస్ కానీ ఫార్మర్స్ కి.
చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. కోవూరు డెల్టా చైర్మన్ జట్టి రాజగోపాల్ రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. కోవూరు మండల ఎంపీపీ గారు పార్వతమ్మ గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. పోతిరెడ్డిపాలెం ఎంపీటీసీ ఎద్దలపూడి నాగరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోర్మాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ముందుగా
సభా అధ్యక్షులు మన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు సుపరిపాలన తొలి అడుగు మరియు అభివృద్ధి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి
చిరు సత్కారంతో మన ప్రియతమ నాయకుల్ని సత్కరించుకోవడం జరుగుతుంది.
ప్రశాంత్ రెడ్డి గారు అక్క గురించి ఒక రెండు మాటలు మీరు కూడా, ఎందుకంటే చాలా మంది మనం అంతా బిజీ లైఫ్లో ఉంటామమ్మా, ఎవరికి వాళ్ళ పనులల్లో ఉంటాము, ఏమేమో టైం ఉన్నప్పుడు పేపర్ చదువుతాం, టైం ఉన్నప్పుడు న్యూస్ చూస్తుంటాం, లేకపోతే టైం ఉంటే సోషల్ మీడియాలో చూస్తుంటారు. బట్ అక్క నేను ప్రతి అసెంబ్లీ సెషన్లో నేను అక్కకు అదే చెప్తా ఉంటే, ప్రతి అసెంబ్లీ సెషన్లో ఆపర్చునిటీ వచ్చినప్పుడు అంతా తీసుకొని మీ ఊరి గురించి, ఇక్కడ డెవలప్మెంట్స్ గురించి, ఇష్యూస్ గురించి ప్రశ్నిస్తానే ఉంటారు. సో అంటే ఆ సంకల్పం ఉండాల, ఏదో వచ్చినాం అసెంబ్లీకి పోయినాం అనేది కాకుండా she puts lot of efforts. ఇప్పుడు కూడా వచ్చేటప్పుడు కూడా నాతో కార్లో ఈ షుగర్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం, ఈ షుగర్ ఫ్యాక్టరీకి ఎట్లా సాల్వ్ చేయాలా, కలెక్టర్ గారితో ఇమీడియట్గా మాట్లాడించడము, దీన్ని సొల్యూషన్ తేవాలా భరత్ నువ్వు ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో పెండింగ్ ఉండే ఇష్యూ అని చెప్పి. అంటే అట్లా పోరాడే నాయకులు చాలా వరం చేసుకోండి అలా అట్లా నాయకుల్ని మీరు పెట్టుకుంటే, నిజం చెప్తున్నాను. ఎవరికో అన్న వాళ్ళకి కొన్ని వేల కోట్లు ఉంది, అవసరం లే రాజకీయాల్లో వచ్చి హ్యాపీ లైఫ్ ఉండొచ్చు, హ్యాపీగా హైదరాబాద్లో సెటిల్ కావచ్చు. నేను కూడా అంతే, గోల్డెన్ స్పూన్తో పుట్టినాం, మేమంతా హ్యాపీగా ఉండొచ్చు. బట్ ఎందుకు వచ్చినాం ప్రజా జీవితంలో అంటే సేవ చేయాలా, ప్రజలకి ఎంత వీలైతే అంత సేవ చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో మేమంతా రాజకీయాల్లో వచ్చినాం. వేరే ఇంట్రెస్ట్లు ఏమి ఉండవు, పర్సనల్ ఇంట్రెస్ట్లు ఏమి ఉండవు మాకంతా, ఎంత వీలైతే అంత చేయాలని అన్నీ అనుకుంటాం. మ్యాజిక్ షో లక్క ఓం భూమ్ ఫట్ అనుకుని అట్లా అయిపోవాలనుకుంటాం, బట్ కావు అట్లా, సిస్టమ్ అట్లా ఉంది. ఇప్పుడు మా ఇండస్ట్రీలో కానీ లేకపోతే అక్క దగ్గర ఉండే బిజినెస్లో కానీ చెప్తే ఫటాఫట్ అని అయిపోతాయమ్మా. But when it comes to politics, గవర్నమెంట్లో ఒక పని చేయించుకోవాలంటే ఆషామాషి కాదమ్మా, వెంటబడాలి. మినిస్టర్గా ఉన్నా, ఈవెన్ చీఫ్ మినిస్టర్గా ఉన్నా సార్ కూడా ఏమంటే వెంటపడాల్సి వస్తుంది. అంటే మా దగ్గర ఒక 5 సార్లు వెంటపడితే సార్ లెవెల్లో ఒకసారి 2 సార్లు వెంటపడాలి, ఎమ్మెల్యే స్థాయిలో అంటే ఒక 8 సార్లు వెంటపడాలి. అంటే సిస్టమ్ అట్లా అయిపోయింది. ఎందుకంటే ఒకటి ప్రీవియస్ గవర్నమెంటు చేసిన అరాచకం అనుకోండి, ఆ పాలన అనుకోండి, అంత సిస్టమ్ అంతా ఆల్ ఇన్స్టిట్యూషన్స్ కొలాప్స్ అయిపోయినాయి. అవన్నీ రివైవ్ చేస్తూ స్టెప్ బై స్టెప్ చంద్రబాబు గారి నాయకత్వంలో సెట్ చేసుకుంటా పోతా ఉన్నాం. నేను ఎప్పుడు అందరికి అదే ఒకటే రిక్వెస్ట్ చేసేది, అమ్మ మనం కొద్దిగా నాలెడ్జ్ ఉంటే గుజరాత్లో అమ్మ మీరు ఎప్పుడైనా ఏదైనా సర్వేలు చేస్తే టాప్ 3లో 4లో గుజరాత్ అనేది ప్రతి దాంట్లో ఉంటుందమ్మా. ఎందుకంటే అక్కడ పాలన, గవర్నమెంటు దాదాపు 3 డికేడ్స్ నుంచి అక్కడ బీజేపీనే కొనసాగిస్తున్నారు. సో వాళ్ళకు ఒక విజన్ ఏమన్నా ఉంది, ఏమన్నా చెయ్యాలా అనుకుంటే గవర్నమెంట్స్ కంటిన్యూ అయింది కాబట్టి, అక్కడ పాలన బాగుంది కాబట్టి, అంటే ఆ గవర్నమెంట్ బాగుంది కాబట్టి they are able to do that things over a time. అంటే అట్లే కంటిన్యూ అవుతూ ఉంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇష్యూస్ సాల్వ్ చేసుకుంటూ పోతుంటారు అనమాట. ఇక్కడ వచ్చేసరికి లాస్ట్ టైం ఒక ఛాన్సు అని చెప్పి రాజశేఖర్ రెడ్డి గారు కొడుకు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను ఏదో చేస్తాను చూపిస్తాను అని చెప్పాడు. మీరు అందరూ కూడా అనుభవించారు, మనం కూడా అందరూ అనుభవించాం ఏం పరిస్థితి ఎట్లుండింది అనేది లాస్ట్ 5 ఏళ్ళ పాలన. వాళ్ళ అట్లా పాలించిన దానికే 11 సీట్స్ వచ్చినాయమ్మా. ఇప్పుడు కూడా అదే తీరు, అదే స్టైల్, అదే మాట స్టైల్. ఈ మధ్య కూడా ఎమ్మెల్యే గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడినాడు. ఇక్కడ ఇంకొక ఎక్స్ ఎమ్మెల్యే నోటికి ఏం వస్తే అది మాట్లాడాడు. అసలు అది చూస్తే కడుపు కాలిపోయింది నాకైతే. అంటే ఇట్లా కూడా మాట్లాడతారా జనాలు, ఇట్లా కూడా ఓపెన్గా వచ్చి నోటికి వచ్చింది మాట్లాడతారా అంటే ప్రజలు అంత పిచ్చోళ్ళు అనుకుంటారా? అట్లా వాళ్ళు ఎన్నుకుంటారమ్మా ఎవరన్నా అసలు? అంటే నోటికి ఏం వస్తే అదే మాట్లాడేదానికి అర్థం పర్థం లేకుండా మాట్లాడేస్తారా? అంటే there should be limit. అసలు వాళ్ళు ఎందుకు ఓడిపోయినాము, ఎందుకు 11 సీట్స్ వచ్చింది అనే ఆలోచననే లేదమ్మా ఇప్పుడు కూడా. ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఉండాలా. అంటే అపోజిషన్ ఏమైనా ప్రశ్నిస్తే రూలింగ్ పార్టీ వాళ్ళు షేక్ అయిపోయేలాగా ఉండాల. అంటే ఏదైనా పనితీరులో కానీ ఏదైనా ఉంటే వీళ్ళు మాట్లాడితే నోరిప్పితే కంపు మాటలు బూతు మాటలు తప్ప వేరేవేమి లేవు. సో ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తూ ఉండాలమ్మా. ఫ్యూచర్లో ఇట్లా వాళ్ళని తుడిచిపెట్టేయాలమ్మా. అసలు అమ్మకి న్యాయం చేసినోడు 5 కోట్ల ప్రజలకి ఏం న్యాయం చేస్తాడమ్మా? చేయగలుగుతాడు ఎవరైనా? Is it possible? ఇంట్లో వాళ్ళకే న్యాయం చేయనోడు 5 కోట్ల ప్రజలకు వచ్చి న్యాయం చేస్తా అంటున్నాడు. సో నేను చెప్పేది ఏమంటున్నా అంటే మన పాలన, చంద్రబాబు గారు లాంటి నాయకత్వం it is very important అమ్మా. విజన్తో పనిచేస్తాడు సార్. మాకు ఏం పని చేసినా విజన్తో పనిచేస్తారు. ఈ 5 ఏళ్లలో ఏం చేయాలా, నెక్స్ట్ 47 వరకు ఏం చేయాలా. ఈరోజు పక్కన హైదరాబాద్ చూడండి ఎట్లుంది, పోయింటారు కదా మీరు ఎప్పుడో ఒకసారి హైదరాబాద్కి, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు పోయింటారు. ఈరోజు హైదరాబాద్ ఉందంటే only reason is because of Chandrababu గారు. ఆయన విజన్ 2020 అని చెప్పి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత విజన్ 2020 అంటే ఆ రోజు అందరూ విజన్ 2020 ఏంది ఏంది అని చెప్పి మాట్లాడి ఈరోజు మనము నవ్వుకుంటున్నాం.
అక్కడ ఉండే వాళ్ళు ఎట్లాంటి అయితే మాట్లాడినారో నెగిటివ్గా మాట్లాడినారో అంతా నవ్వుకుంటుంటారు ఇంకా. ఎందుకంటే సాధించినారు. 2020 విజన్ ఏమనుకున్నారో చంద్రబాబు గారు ఆ రకంగా డెవలప్. రెండోసారి ముఖ్యమంత్రి అయిన దానికి ఈరోజు అంత హైదరాబాద్ అంత డెవలప్ కావడం జరిగింది. అదే కానీ రెండోసారి ముఖ్యమంత్రి కాకపోతే అసలు ఔటర్ రింగ్ రోడ్ వచ్చేది కాదు, ఎయిర్పోర్ట్ వచ్చేది కాదు, సైబర్ సిటీ వచ్చేది కాదు, హైటెక్ సిటీ వచ్చేది కాదు, ఏమీ అయ్యేది కాదు. నేను అందుకనే చెప్పేది, గవర్నమెంట్స్ అనేది ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఏమొచ్చినా ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీని గెలుస్తానే పోతే రేపు మనకు కూడా హ్యాపీగా ఉండేదానికి ఉంటుంది. ఈరోజు ప్రతి ఒక్కరు ఇంటికి పోయి అడుగుతున్నామమ్మా, ప్రతి ఒక్కరు అడుగుతున్నాం బాగుందా గవర్నమెంట్, చంద్రబాబు గారి నాయకత్వం బాగుందా అని. అందరు హ్యాపీగా సంతోషంగా చెప్తున్నారమ్మా. మేము ఏం వాళ్ళకి ప్రీసెట్ చేసుకోలే, వాళ్ళక పేటిఎం బ్యాచ్లు లేరు మా దగ్గర. నీట్గా హ్యాపీగా చెప్తున్నారు వాళ్ళు, బాగుంది పాలన బాగుంది, ఇట్లే కొనసాగి. చిన్న ఇష్యూస్, డ్రైనేజ్ ఇష్యూస్ చెప్పారు ఇక్కడ, ఇట్లాంటివన్నీ ఓవర్ the time. ఈరోజు కూడా 1,50,00,000 పైన మనము ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. సో డెవలప్మెంట్ అనేది జరిగేది ఏదైనా ఉందంటే మన ప్రభుత్వంలోనే జరుగుతుంది. సంక్షేమ పథకాలు కూడా అందుతున్నాయంటే మన ప్రభుత్వంలోనే జరుగుతుంది. అది గుర్తుపెట్టుకొని మీరు కూడా పాజిటివ్గా ప్రతి ఒక్కరు తీసుకోపోవాలమ్మా. అదే కాకుండా ఇండస్ట్రీస్ 20 లక్షల ఉద్యోగాలు, మేము కావాలంటే 10 లక్షల ఉద్యోగాలు చెప్పిండొచ్చు ఎలక్షన్ల ముందు. ఎందుకు 20 లక్షల ఉద్యోగాలు చెప్పే 5 ఏళ్ళు చేస్తామని, అది సాధించగలుగుతామనే ఉద్దేశంతోనే 20 లక్షల ఉద్యోగాలు చెప్పారు. దాదాపు అమ్మ నేను చెప్తున్నా 9.5 లక్షల కోట్లు పెట్టుబడులు కన్ఫర్మ్ కావడం జరిగిందమ్మా లాస్ట్ 1 ఇయర్లో. దాదాపు 10 ఏళ్లలో 14 నుంచి 24 వరకు తీసుకుంటే 10 ఏళ్లలో 4 నుంచి 4.5 లక్షల కోట్లు అంటున్నారు ప్లానింగ్ బోర్డు వాళ్ళు. మనకు ఒక సంవత్సరం తిరిగేసరికి అన్ని శాఖల కింద 9.5 లక్షల కోట్లు పెట్టుబడులు అంటే ఆషామాషి కాదమ్మా. ఒక చంద్రబాబు గారు బ్రాండ్ చూసి వచ్చినారమ్మా, వేరే ఏం లే. అక్కడ నరేంద్ర మోడీ గారు బ్లెస్సింగ్స్ ఉంది, ఇక్కడ చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉంది కాబట్టి ఇక్కడికి వస్తున్నారు. ఎవరు ప్రతి ఎస్ఐపిసి అంటే ఒక బోర్డు అమ్మ, ఎస్ఐపిసిలో ఎప్పుడు చూడు వేల కోట్ల ప్రాజెక్ట్స్ క్లియర్ చేస్తున్నాం. ఈ రోజు కూడా ఉన్నాయి, రేపు క్లోజ్ చేస్తున్నాం. సో కంటిన్యూస్లీ డెవలప్మెంట్ పైన ఆలోచించి 25 క్యాబినెట్ మీటింగ్స్ జరిగినాయమ్మా మాకు సంవత్సరంలో. అంటే 25 క్యాబినెట్ ఏదో నామకే వస్తే లాస్ట్ గవర్నమెంట్లో క్యాబినెట్ మీటింగ్ పెట్టాలంటే పెట్టినారు, లేకపోతే పెట్టినా కూడా వాళ్ళ పర్సనల్ కోసం ఏదో చేయాలని చేశారు. అట్లా కాదు, ఇక్కడ ప్రజలకు ఏమేమైతే అవి తొందరగా చేయాలనే ఉద్దేశంతో నెలకి 2 క్యాబినెట్ మీటింగ్లు మినిమం ఉంటా ఉన్నాయి. సో మాకు కూడా ఈ మధ్య సార్ ఒకటి ఏమంటే అందరూ తానాకి నాట్స్కి పోవాలనుకున్నారు, యుఎస్కి పోవాలా 40 మందో 50 మంది ఎమ్మెల్యేలు మినిస్టర్లు పోవాలనుకున్నారు. సార్ అనుకున్నారు లేదు వీళ్ళు ఎంజాయ్ చేసే లేదు, పని చేయాలా అని.
వాళ్ళకి అదే టైంలో తొలి అడుగు పెట్టినారనమాట. అందరూ క్యాన్సిల్ చేసుకోండి, మీ ప్రజల్లో పోండి, ప్రజలకి చెప్పండి, సంవత్సరం ఉన్నారు, సంవత్సరం పైన ఏమేం చేసినామో ప్రజలకు పోయి వివరించండి అని అందరు క్యాన్సిల్ చేసుకున్నారు. సార్కి ఏం తెలుసమ్మా, ప్రజలు, డెవలప్మెంట్, దాంతోనే ఇంకా వేరే ఏం నావిగేషన్ లేదు సార్కి. ఎంతసేపు ఎట్లా డెవలప్ చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది, అసలు ఆయన ఏజ్కి థింకింగ్ అమ్మా. మనం అందరం కూడా ఈ రేపు ఆలోచించే సార్ ఈరోజే ఆలోచిస్తారు. అంత టాలెంటెడ్ చీఫ్ మినిస్టర్ అమ్మ. వేరే ఊర్లోకి పోతుంటే మీకు అట్లాంటి చీఫ్ మినిస్టర్ ఉంటే మీ రాష్ట్రం ఎంత బాగుంటుంది. మనం ఇక్కడ ఉండే ప్రజలు మనకు అర్థం కాదు, పక్కన ఇంట్లో ఉండేవాడు వాల్యూ తెలియదు అన్నట్లు మనకి మన రాష్ట్రంలో ఉండే ముఖ్యమంత్రి ఎంత గొప్ప ముఖ్యమంత్రి అని చెప్పి పక్క రాష్ట్రాలు లేకపోతే వేరే కంట్రీస్ పోయినప్పుడు చెప్తుంటారనమాట, చంద్రబాబు గారు లాంటి నాయకత్వం మీకు ఉంది, you can develop state like anything.
పారిశ్రామిక శాఖ మంత్రివర్యులు టీజీ భరత్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారికి, అలాగే జన సైనికులకి, కార్యకర్తలకి, నాయకులకి, ముఖ్యంగా పోతిరెడ్డిపాలెం గ్రామ నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము ఈరోజు ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇంచుమించు ఒక 20 రోజులు అవుతుంది. ఇందులో మనం ఆల్రెడీ 1,00,000 చిల్లర ఇల్లులు తిరిగేస్తున్నాము. ఇంకా కొన్ని ఇల్లులు మాత్రం ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా, ఎవరిని అడిగినా, ఎవరి ముఖంలోనైనా ఈరోజు మనం ఎంతో సంతోషం చూడగలుగుతున్నాం. ఎందుకంటే అత్యంత భారీ మెజారిటీలతో మమ్మల్ని గెలిపించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొచ్చి సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఇవ్వగలిగిన ఒక గొప్ప నాయకుడిని మనం ముఖ్యమంత్రిగా పొందడం నిజంగా మీ అందరి కష్టం, మా అదృష్టం అనుకుని మీకోసం ఈరోజు తిరిగి 13 నెలలకే ప్రజల్లో తిరగమని మమ్మల్ని.